పల్నాడు జిల్లా కారంపూడి మండలం లక్ష్మీపురం గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి మిర్చి కుప్పకు నిప్పంటించారు. లక్ష్మీపురం గ్రామంలో ఓ రైతు 5 ఎకరాలు కౌలుకు తీసుకుని మిర్చి పంట వేసి రెండవ కోత తర్వాత మార్కెట్కు తరలించేందుకు 50 క్వింటాళ్ల ఎండుమిర్చిని కళ్లంలో నిల్వ చేశాడు. అర్ధరాత్రి దుండగులు దీన్ని తగులబెట్టారు. గురజాల నియోజకవర్గం రాజేంద్రనగరం నుండి బతుకు తెరువు కోసం 20 ఏళ్ల క్రితం సొంత గ్రామాన్ని వదిలిపెట్టి లక్ష్మీపురానికి వచ్చి కౌలు చేసుకుంటున్నట్టు రైతు తెలిపాడు. రేపు మిర్చి అమ్మకానికి గుంటూరు తీసుకెళ్దామన్న సమయంలోనే దుండగులు మిర్చి మండిను తగులబెట్టారన్నారు. ఇందులో 6 లక్షల నష్టం వాటిల్లిందన్నారు.
లక్ష్మీపురం గ్రామం మాది. మిరగాయలు ఇట్లా రాత్రి మండి పోసుకుంటే 11:30 12 ఎవరు పెట్రోల్ పోసి దుండగులు ముట్టించారు. ఎవరు అనేది నాకు క్లారిటీ లేదు. అది తెలుసుకోవాలని పోలీసు వాళ్ళని కోరుకుంటున్నాను.
ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
నేను వేసింది మొత్తం 25 ఎకరాలు కౌలు పొలం వేస్తుంది. దాంట్లో 4 ఎకరాలు మిరపతోట వేసుకున్నాను.
ఎవరి మీద మీకు అనుమానం కానీ రాజకీయ పరంగా?
ఎవరి మీద రాజకీయ పరంగా ఏం లేదు నాకు.